Hi friends, welcome to our channel. Gora అర్థం కావట్లేదు అని మనోహరి చెప్తూ ఉంటుంది. అరు ఎవరు శరీరంలో ప్రవేశించిందో నాకు తెలియట్లేదు గోరా, కానీ ఎవరిలోనూ ప్రవేశించినట్టుగా అనిపించట్లేదు అని అనటంతో, లేదు ఖచ్చితంగా ఆత్మ ఎవరో ఒకళ్ళ శరీరంలో ప్రవేశిస్తుంది, గుర్తు తెలియటానికి నీకు నేను ఒక తాయెత్తునిస్తాను అని చెప్పి ఒకటి ఇస్తాడు. దానికి ఒక కనుబొమ్మలాగా ఉంటుంది. అది నువ్వు అందరి చేతుల్లోనూ అందరి దగ్గరికి వెళ్ళి పెట్టు, అప్పుడు నీ చేతిలో ఇది ఉంచుకుంటే లైట్ వెలుగుతుంది, ఆత్మ ఎవరి శరీరంలో ప్రవేశించిందో అప్పుడు నీకు తెలుస్తుంది అని చెప్పడంతో మనోహరి ఆ తాయెత్తుని ఇంటికి తీసుకువస్తుంది. కావాలని చెప్పి అందరికీ భోజనాల దగ్గర వడ్డిస్తూ ఉంటుంది. అందరికీ దగ్గరగా ఆ తాయెత్తుని పెడుతూ ఉంటుంది. అప్పుడు ఎవరిలోనూ లైటు వెలగదు, ఉన్నట్టుగా అర్థం కాదు. ఇక మనోహరి గదిలోకి వచ్చి, వాడి బొంద, నిజంగానే ఆత్మ ఉంటే ఈ లైట్ వెలుగుతుందంట, ఎక్కడ ఎవరి దగ్గర పెట్టినా వెలగలేదు వాడి మొహం అని చెప్పి ఆ తాయెత్తుని కిటికీలో నుంచి బయటికి విసిరేస్తుంది. ఇక అంజుకి అది దొరుకుతుంది. ఆ తాయెత్తుని తీసుకొని అంజు మనోహరి దగ్గరికి వస్తుంది. ఆంటీ ఇది మీదేనా అని అడుగుతూ ఉంటుంది. అవును అంజు ఇవ్వు అని చెప్పి తీసుకుంటూ ఉంటుంది. కానీ అంజు మనోహరి చేతిలో పెట్టి వదలదు, అలా గట్టిగా పట్టుకునే ఉంటుంది. వదులు అంజు అని మను అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు అంజు ఆ తాయెత్తుని పట్టుకున్నప్పుడు మనోహరికి తిరిగి ఇచ్చేస్తుండగా ఆ లైట్ వెలుగుతూ ఉంటుంది. అంటే ఇది అరు అంజు శరీరంలోకి ప్రవేశించిందా అని చెప్పి అనుకుని భయపడిపోతూ ఉంటుంది. ఏంటి మను వదలమంటావా అంటూ అరు అడుగుతూ ఉంటుంది. మనోహరి భయపడిపోతూ ఉంటుంది. ఇక మనుని అరు ఏం చేస్తుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.